బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః. మద్గురుదేవులైన శ్రీ పూర్ణాంబ వెంకటమాంబ సమేత శ్రీ పూర్ణానందరహిత పుల్లారెడ్డి గారులకు నా సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ, సభ ఆశీస్సులైన గురువులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మోహన్ రెడ్డి గారు చాలా తిరుపతి ఈ పట్టణంలో చాలా తెలివైన వారు. ఎందుకంటే తెలివితో ఉన్నాను నేను, తెలివిని తీసివేయరా పోని అన్నాడు కదా. ఇంత తెలివైన వాడిని నేను ఇన్ని అచల మహాసభలు నిర్వహిస్తున్నా తెలివి లేకోకుండా ఎట్లబ్బా అని మనకందరికీ ఆ తెలివిని గురించి ప్రశ్న వేసినాడు. మరి ఈ తెలివిని తీసివేయరా పోని అని అంటున్నాడు. ఎలా అనేది ఒక సద్గురువుల దగ్గర చేరినప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది తప్ప, దానికే కృష్ణ ప్రభువులు చూడండి ఇక్కడ అన్నమయ్య మనకు దగ్గరలో ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన? 32,000 సంకీర్తనలు రచించినాడంట. ఏమంటున్నాడు? ఏది నిజమని ఎటువల్లే నమ్ముదు, ఏది నిజమని ఎటువల్లే నమ్ముదు, తోడుగా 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 గనవే, ఏది నిజమని ఎటువల్లే నమ్ముదు. అర్థమే కాలేదంట ఆయనకి. ఏది నిజము అని వెంకటేశ్వర స్వామి ప్రశ్న వేస్తున్నాడు. నిజము నిజమనేవాని నేను వెళ్ళిపోతున్నాను కదా, మళ్ళీ ఏది నిజమయ్యా అని దేవుణ్ణే ప్రశ్న వేస్తున్నాడు. ఎంతోమంది మరి భక్త తుకారాం కానీ ఎంతోమంది మరి దేవుడంటే ఏమి, నేనెవ్వరనని ప్రశ్న వేసుకొని అల్లాడి ఆకులు వేస్తున్నారు, ఎంతో శ్రమ పడుతున్నారు. కానీ మన అచల సిద్ధాంతంలో మరి కృష్ణ ప్రభువులంతటి గురువుల దగ్గర చేరినప్పుడు నేనెవ్వనని జీవుడు నేనే నేనను శివుడు ఈ రెండనకన్ తానుండు అచలము వీటిని నేనెరిగి అరిగినను పైది నేనెట్లనని నేనన్నాకున్నా తానెట్లనని నేనన్నా దాంట్లోనే నీ నా ప్రసంగము తానన్న దాంట్లోనే తలపోయే వలదిట్లు నేనెట్లనని నేనన్నాకున్నా తానెట్లనని నేనెవ్వరని పుస్తకాలు రచించి తెలుసుకోనైనా అంటున్న వాళ్ళకంతా మరి జవాబు లేదు. మనకు నేనెవ్వరంటే ఒకటే సమాధానమే రావాల. వ్యాసాలు వ్యాసాలు రాసి వేద వ్యాసులు అవుతారు. ఒక్కటే మాట, లేనివాడవు. ఎట్లా లేనివాడవు అంటేనే పాదాలను తుడిగిడ కూడా మన వెంకటేశ్వర స్వామి భక్తులకు చెప్తున్నాడు, ముందు పాదాల మండపం చేరినావు నాయన, మళ్ళా మోకాల మండపం చేరుకొని నిజస్వరూప దర్శనం. నిజస్వరూప దర్శనం అంటే రూపనామం ఉండేదా? అందుకే మన కృష్ణప్రభులు ఏం చెప్తాడు? మాయతనువై మాయతానై మాయ పనులను చేయుచును మరి మాయ తన మర్మంబుగననే మాయమైపాయన్. జీవా మేలుకోనవే, జీవా మేలుకోనవే. మాయా దేహంలోకి దూరింది, ఇంకా నేనే ఇది దేహున్నని అంటుందే. ఈ ఎట్లా ఎట్లా మానుకోలే ఈ మాయనంటే, ఎప్పుడైతే దీనిలోని మర్మం తెలుసుకుందో అది ఇంకా ఉండనే ఉండదు. మన దీక్షితుల మన కానిస్టేబుల్ ఆయన హెడ్ కానిస్టేబుల్ ఎస్ఐ ఎట్లయితే ఎస్ఐ చూస్తే దొంగ ఉండడాడా, ఎట్లయితే పారిపోతాడో అట్లా ఈ ఎరుక పారిపోతుంది. అందుకే చూస్తూనే ఎరుక పారిపోవునురా ఆ గురు సూచనతో అన్నాడు. మరి ఆ కళ మేల్కలు ఎరుక బయలుల కిల సామ్యము చూడు అన్నాడు. కానీ మిగతా అన్నిటిని మనము మొత్తం ఉపనిషత్తులన్నీ చదువుకుంటూ అన్నీ చేస్తే మాత్రం భద్రంగా రాము. ఏది భద్రాది రామశతకము మన 100 సంవత్సరాలలో తెలుసుకుంటే అని మనకు పెద్దలంతా నిగూఢంగా చెప్పినప్పుడు సద్గురువులు చేరి ఇలాంటి అచల మహాసభలలో మనము ఏవురు ధర్మరాజు అశ్వమేధ యాగం చేసినప్పుడు ధర్మగంట మోగాలంటే ఆ ధర్మాత్ముడైన వాడు భోజనం చేస్తేనే మోగుతుందంట. ఒక కొన్ని నెలలు చేస్తున్నా కానీ గంట మోగలే. మళ్ళీ అందరూ ఎవరు రబ్బా నేను ధర్మరాజును భోజనాలు పెడితే ధర్మంగా ఉండేవాడే లేడా అని ఆయన చాలా బాధపడతా ఉన్నప్పుడు ఆ ధర్మరాజుడు ఆయన వాళ్ళ తల్లిదండ్రులకు సేవ చేసి పని మీద వస్తూ ఈ గురు బోధను వినాలని పల్లెలకు ప్రయాణం చేస్తూ చాలా ఆకలి అయినప్పుడు ఈ అన్నాలు ఈ భోజనాలు చేసి ఆ గంజి అంతా పారుతా ఉందంట. ఆయన అన్నం కూడా తినలేదంట పాపం. ఆ గంజిని చూసి గంజి తాగి నా కడుపు నింపుకుంటావని ఎప్పుడైతే ఆ గంజిని తన నోట్లోకి పోసుకుంటానే ఆ ధర్మం మోగినట్లు, ధర్మగంట మోగినట్లు, అదేవిధంగా మనము కూడా ఇది ఎంతో సూక్ష్మమైనది తెలుసుకుంటే అంటారు కదా, రే తెలియనంత వరకు ఇది బ్రహ్మ విద్య, తెలిస్తే కోతి విద్య అని అంటారు. అట్లనే ఈ బ్రహ్మ విద్యను మనం తెలుసుకోవాలంటే కేవలం భ్రమ అనేది దొరకాల. వేరే అందరూ కంటి ఆపరేషన్ చేస్తే శుక్లం తీస్తారు. అందుకే గురువరా మీ నా సందున ఎరుకను తెరగలిగి ఉండే యున్నాళ్ళగొలన్ కరుణా రసేక్షముల తెర తీసిది. ఇడ తెర నీ పొర తీయాలి ఇప్పుడు. ఎవరు? గురువు గారు. ఆ పొర తీసినప్పుడు ఉన్నదంతా బయలే. 12 దిక్కుల ద్వాదశి అంటే ఏకాదశితో.